ఇప్పుడే నేను నిద్ర లేచాను. ఇప్పుడు టైం చూస్తే లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, ఫ్రెష్ అప్ అయిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, బయటకు వచ్చి చూస్తే మా అమ్మ అయితే సజ్జలు అయితే నానబెట్టింది అనమాట. ఈ రోజు అయితే ఎండ అయితే వచ్చేసింది. పది రోజుల నుంచి అయితే వర్షం అయితే బాగా పడుతుంది. ఎండబెట్టిన సజ్జలు అయితే ఆరిపోయినాయి అనమాట. అవి మిక్సీకి అయితే పట్టుకోవాలి మనం. సజ్జ బూరెలు ఎలా తయారు చేస్తారో చూపిద్దామనేసి ఈ వీడియో తీస్తున్నాను. పిండిలో అయితే ఉప్పేసుకోవాలి. తర్వాత అయితే సన్నగా ఎండు కొబ్బరి అయితే తరుక్కోవాలి. యాలుక్కాయలు వేసుకొని అలాగే ఎండు కొబ్బరి రెండు మిక్సీకి అయితే పట్టుకోవాలి. మెత్తగా ఇలా పొడి అయిన తర్వాత మనం పిండిలో అయితే కలిపేసుకోవాలి. మీ ఇంట్లో కూడా ఇలా సజ్జ బూరెలు అయితే తయారు చేస్తారా? దాని తర్వాత వచ్చేసి మనం బెల్లం అయితే తీసుకోవాలి. తీసుకున్న బెల్లాన్ని అయితే మనం చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని ఒక బౌల్లో అయితే వేసి దాంట్లో కొంచెం వాటర్, అంటే వాటర్ వచ్చేసి మనం బెల్లం మునిగేదాకా అయితే వాటర్ వేసుకోవాలి. కరిగించిన బెల్లం నీళ్లు మనం పిండిలో వేసి బాగా అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న పిండిలో మనం చిన్న చిన్న లుండలు అయితే చేసుకోవాలి. బూరెలకు కావాల్సినటువంటి సైజ్ అయితే చేసుకొని బాగా మరిగించిన నూనెలో అయితే మనం వేసేసుకోవాలి. చూశారు కదా, బూరెలు అయితే మంచిగా రోస్ట్ గా ఒక కలర్ లో అయితే వచ్చేసాయి.
ఈ
బూరెలు తయారు చేసే హడావుల్లో నేను బ్రష్ అయితే చేయడం మర్చిపోయాను. ఇంకా బ్రష్ అయితే గబగబా చేసుకొని బూరెలు అయితే టేస్ట్ చేద్దాం అనేసి తీసుకున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe.